వివాహం అంటేనే ఇద్దరి నమ్మకం మీద కొనసాగే బంధం. కానీ ఈ మధ్య కాలంలో ఆ బంధాన్ని చిన్న పెద్ద తేడా లేకుండా కొంతమంది తేలిగ్గా తీసుకుంటున్నారు. ప్రేమ, గౌరవం, నమ్మకంతో పాటు ఇద్దరి మధ్య సర్దుకునే తత్వం కూడా ఉండాలి. కానీ వాటి లోపంతోనే ఇప్పుడు ఎక్కువ మంది వివాహేతర సంబంధాల వైపు అడుగులు వేస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. తాజా అధ్యయనాల ప్రకారం ఆర్థిక ఒత్తిళ్లు, ఉద్యోగ భద్రతా సమస్యలు, పిల్లల బాధ్యతలు ఇలా అన్ని దంపతుల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. భర్తకు భార్య, భార్యకు భర్త ఓ స్నేహితుల్లా, ధైర్యం చెప్పే వ్యక్తిలా లేకపోతే అనుమానాలు మొదలవుతాయి. కొందరు ఈ ఒత్తిడిని తాత్కాలిక ఆనందంతో తప్పించుకోవాలని కొత్త సంబంధాలకు అవకాశమిస్తున్నారు. ఇవే వారి జీవితాన్ని మార్చేస్తున్నాయి. వివాహేతర బంధాలకు శారీరక, మానసిక అసంతృప్తి కూడా పెద్ద పాత్ర వహిస్తోంది. ఎమోషనల్ కనెక్ట్ ఉండకపోవడం, ప్రతి చిన్న సమస్య మాట్లాడుకోలేకపోవడం కారణంగా కొందరు ఇతరులకు దగ్గరవుతున్నారు. ఇక సోషల్ మీడియా కూడా వివాహేతర బంధాలకు ప్రధాన కారణంగా నిలుస్తోంది. ఫోన్లో ఒక చిన్న చాట్తో మొదలై నెమ్మదిగా గాడి తప్పిస్తున్న పరిస్థితి ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. పాత జీవితం బోరింగ్లా అనిపించి కొత్త అనుభవాల కోసం వెతికే వారికి ఇప్పుడు డేటింగ్ యాప్స్ ఒక మార్గమవుతున్నాయి. వీటితో పాటు అనుమానాలు, ప్రతీకారం కూడా వివాహేతర బంధాలకు కారణమవుతున్నాయి. ఒక్కసారి అనుమానం పెరిగితే విడిపోవడమే సమస్య అవుతోంది. చివరికి కొందరు హత్యల వరకు వెళ్తున్న ఉదంతాలు చూస్తున్నాం. ఇది అన్ని వయసుల వారిలో కనిపిస్తోందన్నది ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. కొత్తగా పెళ్లైన జంటల నుండి 3 దశాబ్దాలు గడిచిన జంటల వరకు ఎక్కడైనా ఈ సమస్యలు చాప కింద నీరులా వెళ్తున్నాయి. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే దంపతులు రోజు కనీసం ఒక గంట సమయం కలిసి గడపాలి. సమస్యలను మాట్లాడుకోవాలి. విడిపోవడం కన్నా విభేదాలను మాట్లాడుకుని పరిష్కరించుకోవడమే బంధాన్ని బలపరుస్తుంది. ఒకప్పుడు భర్త అంటే భార్యకు గౌరవంతో పాటు భయం కూడా ఉండేది. ఇప్పుడు తరం మారింది. కానీ ఆ బంధం విలువలు మాత్రం మారకూడదు.